Students and parents, welcome back to my channel. NIT Rourkela త్వరలో మీరందరూ ఎన్ఐటి రూర్కెలాలో అడుగు పెడబోతున్నారు. ఎప్పుడంటే జూలైలో. ప్రతి ఒక్కరు కూడా మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మన ఛానల్ చూసినా ప్రతి ఒక్కరు వీళ్ళల్లో ఎవరో కొంతమంది మరి ఎన్ఐటి రూర్కెలాలో మరి ఎంటర్ అవ్వచ్చు. మరి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషను, అసలు ఎన్ని మార్క్స్ వస్తే, మరి JEE Main examination అయితే జనవరి సెషన్లో అయిపోయింది. దీనిలో చేరాలంటే ఎన్ని మార్క్స్ రావాలి? ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మిమ్మల్ని ఎడ్యుకేట్ చేస్తాను. ఎడ్యుకేట్ చేస్తే ఇలాంటి మంచి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఎన్ఐటి రూర్కెలాలో చేరాలంటే ఎన్ని మార్క్స్ రావాలనే విధంగా చెప్తాను. దీనివల్ల మీరు ఎన్ఐటి రూర్కెలాలో చేరొచ్చాము. ఎన్ఐటి రూర్కెలాలో 1 crore package కూడా రావటం జరిగింది. They got the 1 crore package కూడా ప్లేస్మెంట్లో రావటం జరిగింది. ఎన్ఐటి రూర్కెలాలో చూసినట్టయితే మనకి డేటా చూసినట్టయితే మరి లాస్ట్ ఇయర్ ఎన్ని మార్క్స్కి ఎన్ఐటి రూర్కెలా సీట్ రావటం అయితే జరిగిందో కంప్యూటర్స్ కానీ, ఈసీ కానీ, let us see. NIT Rourkela అనేది టాప్ 3లో ఉంది. ఇది NIT Warangal, NIT Tiruchi, NIT Surathkal, NIT Rourkela top 3లో ఉంది. మరి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లు కంప్యూటర్ సైన్స్ ఈసీ వాళ్ళకి ఎన్ని మార్క్స్ వస్తే ఇక్కడ వచ్చే అవకాశం ఉందో మనం చెక్ చేద్దాం ఒకసారి. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. మనము we are belongs to Andhra Pradesh students అయినా తెలంగాణ స్టూడెంట్స్ అయినా ఇద్దరు కూడా మనము అందరము అదర్ స్టేట్ కింద లెక్క. అందుకని అదర్ స్టేట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే తీసుకోవడం జరిగింది. ఎన్ఐటి మరి రూర్కెలాకి ఇన్ఫర్మేషన్ ఆ స్టేట్ వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి, ఎవరు మన తెలుగు వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి దానికి తీసుకోలేదు. మరి అదర్ స్టేట్ ఇన్ఫర్మేషన్ అయితే ఎన్ఐటి రూర్కెలాలో 230 మార్కులు వస్తే 265, 200 మరి తిరుచిలో 270 దాకా వెళ్ళింది. ఇక్కడ 265 వస్తే మీకు కంప్యూటర్ సైన్స్లో సీటు వచ్చే అవకాశం ఉంది. మరి ఈడబ్ల్యూఎస్కి సంబంధించి 235 నుంచి 270 వరకు ఇదే రేంజ్లో ఈసీ కూడా మరి ఇక్కడ వచ్చే ఛాన్స్ ఉంది. మరి అదేవిధంగా ఓబీసీ చూసినట్టయితే 219 నుంచి 262 ప్లస్ ఉన్న వాళ్ళకి ఇక్కడ సీట్ అయితే అంటే సేఫ్ స్కోర్ అనమాట. సపోజ్ ఈ స్కోర్లో నీకు ఈసీఈ వస్తుంది, కంప్యూటర్ సైన్స్ వస్తుంది, ఏదైనా రావచ్చు. ఎస్సీ వాళ్ళకి 204 నుంచి 250 మార్కులు ఎవరికైతే వస్తుందో వాళ్ళకి మంచిగా ఎన్ఐటి రూర్కెలాలో they can get the seat. ST వాళ్ళైతే 189, 245 వచ్చిన వాళ్ళకి ఇక్కడ సీట్ రావటం అయితే జరిగింది. మరి అదేవిధంగా ఎన్ఐటి వరంగల్లో రిమైనింగ్ అకాడమిక్ ప్రోగ్రామ్స్ ఏమున్నాయో, ఎంత పర్సంటేజ్ రావచ్చు ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ అకాడమిక్ ప్రోగ్రామ్స్ వచ్చి రిమైనింగ్ మరి ప్రోగ్రామ్స్ అంటే కంప్యూటర్ సైన్స్ గురించి డిస్కస్ చేసాం. ఇక్కడ 230, 265 వరకు టాప్ ర్యాంకర్స్ అయితే సీట్ రావడం జరిగింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా స్పెషలైజేషన్ ఉంది, సిఎస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మరి సివిల్ ఇంజనీరింగు ఏ ఉంది, డిపార్ట్మెంట్ ఉంది, డిపార్ట్మెంట్లో ఇది ఉంది. బయోటెక్నాలజీ అండ్ మెడికల్ ఇంజనీరింగ్, దీనిలో కూడా మనకి సేఫ్ స్కోరు 180 వచ్చిన వాళ్ళకి సేఫ్ స్కోర్ రావడం అనేది. బయోటెక్నాలజీ, సివిల్ ఇంజనీరింగు ఒక 170 వరకు ఇక్కడైతే ఛాన్స్ ఉంది. ఇక్కడైతే మనం అదర్ స్టేట్ కింద ఛాన్స్. ఇక్కడ మరి కంప్యూటర్ సైన్స్ కూడా 230 నుంచి 265 టాప్ ర్యాంక్ వరకు ఛాన్స్ ఉంది. మరి ఇది కూడా సివిల్ ఇంజనీరింగ్ కూడా 150 మార్క్స్ వరకు కూడా ఛాన్స్ ఉండొచ్చు. కెమికల్ ఇంజనీరింగ్ కూడా ఉంది, 170 మార్కులకి ఛాన్స్ వచ్చు. సిరామిక్ ఇంజనీరింగు 165 మార్కులకి ఛాన్స్ ఉండటం జరిగింది. కంప్యూటర్ సైన్స్ అయితే 265 మార్క్స్ మనకి కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ 265 marks extra. మరి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇది కూడా 230 మార్కు, 30+ వచ్చిన వాళ్ళకి 230+. ఇక్కడ 220+ వస్తే నీకు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ రావడం జరుగుతుంది. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగు ఇక్కడ రెండు బ్రాంచులు ఉన్నాయి. ఒకటి దీనిలో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ ఉంది, ఈసీలో ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ ఉంది. ఇక్కడ కూడా దీనికి 230 మార్కులు కూడా మరి వచ్చే ఛాన్స్ ఉంది. ఇక్కడ 230 మార్కులకి ఛాన్స్ ఉంది. మరి ఎస్సీ వాళ్ళకైతే ఇది కూడా 170 మార్కులకు వస్తుంది. ఎస్సీ రిజర్వేషన్ ఉన్నప్పుడు ఇంకా తక్కువ. ఫుడ్ డిసిషన్ మెకానికల్ ఇంజనీరింగు ఓపెన్లోనే 165 మార్కులకి వచ్చే ఛాన్స్ అయితే ఇక్కడ ఉంది. కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఇది డిపార్ట్మెంట్ కాబట్టి 265. ఇక్కడ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇక్కడ 255 ప్లస్కి డిమాండ్ ఉండడం జరిగింది. ఇక్కడ బయోమెడికల్ ఇంజనీరింగ్ వచ్చి ఎస్పెషల్లీ 185 మార్కులకి డిమాండ్ ఉంది. ఇక్కడ 171 ప్లస్కి డిమాండ్ ఉండటం జరిగింది. Chemical engineering, ceramic engineering, food ఇది డిఫరెంట్ డిఫరెంట్. మనకి సిఎస్సిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉండటం జరిగింది. మరి బయోమెడికల్ అండ్ మెడికల్ ఇంజనీరింగ్ biomedical ఉండటం జరిగింది. సివిల్ ఇంజనీరింగ్ ఉండటం జరిగింది. మరి కెమికల్లో డిపార్ట్మెంట్లో కెమికల్ ఇంజనీరింగ్ ఉంది, సిరామిక్, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో సిఎస్సి ఉండటం జరిగింది. ఎక్స్ట్రా అకాడమిక్ యాక్ట్ ఇది ఒక. మరి ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్లో ఇది 200 ప్లస్ 30 మీకు ఎస్సీ వాళ్ళకి కానీ మరి 200 ప్లస్ ఎస్టీ వాళ్ళ, మరి ఎస్టీ వాళ్ళకైతే ఒక 185 మార్కులకి ఇది వచ్చే అవకాశం ఉంది. 170 మార్కులకు కూడా ఇది ఛాన్స్ ఉంది. ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉంది. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్లో electronics and instrumentation engineering department ఉండడం జరిగింది. ఫుడ్ ప్రాసెసింగ్, ఈ విధమైన డేటా అయితే మన దగ్గర ఉంది. ఆల్ the best అండి. మరి ఏప్రిల్ సెషన్లో ఎవరైతే సరిగా ప్రిపేర్ అవ్వలేదో, సరిగా మార్క్స్ తెచ్చుకోలేదు, ఏప్రిల్ సెషన్ ఉంది, మనకు బాధపడాల్సిన అవసరం లేదు. No need to worry, we have to try in our level best in April session. ప్రతి ఒక్కరు కూడా మన సబ్స్క్రైబర్లు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా రూర్కెలాలో చేరాలని కోరుకుంటున్నాను. ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye.